నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెంగాల్లో భారీ హింస జరుగుతోంది. ఈ సందర్భంలో చాలామంది హిందువులపై దాడులు కూడా జరుగుతున్నాయి. ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని హిందువులు వలస వెళ్ళిపోతున్నారు. వీటికి సంబంధించిన వీడియోలు, వార్తలు కూడా వైరల్ అయ్యాయి. అయితే బెంగాల్ మంత్రి ఫిర్హాద్ హకీమ్ మాత్రం ఈ సంఘటనను, హిందువుల కష్టాలను అత్యంత సాధారణంగా తీసుకుంటూ కామెంట్లు చేశారు. వారు బెంగాల్లోని ఇతర ప్రాంతాలకు మాత్రమే వెళ్తున్నారు, మొత్తం రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోవడం లేదు కదా. రాష్ట్రంలో సాధారణ పరిస్థితులు నెలకొన్నాక అన్ని ప్రయత్నాలు జరుగుతాయి. హింస దురదృష్టకరం. హింసకు కారణమైన వారిని గుర్తించే పనిలో పోలీసులు ఉన్నాం. అటు హిందువుల కష్టాలను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేశారు. అంటే ఏ ఆగండి, వాళ్ళేమో దేశం వదిలి పారిపోయినట్టు, రాష్ట్రం వదిలి పారిపోయినట్టు చేస్తున్నారు, పక్క గ్రామానికి వెళ్ళింది అదేం పెద్ద విషయం కాదు అన్నట్టు వాళ్ళ బాధల్ని కష్టాల్ని తీసిపడేశారు. అంతేకాదు, గుజరాత్లో చాలా పెద్ద ఘటన జరిగింది. ఆ ఘటన తర్వాత కూడా ప్రభుత్వం మొత్తం మౌనంగా ఉండిపోయింది అంటూ ఫిర్హాద్ హకీమ్ తప్పించుకునే ప్రయత్నం చేశారు. బెంగాల్లో హిందువులే లక్ష్యంగా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయన్న ఆరోపణలు చాలా వస్తున్నాయి. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ముర్షిదాబాద్తో సహా తదితర ప్రాంతాల్లో నిరసన కాస్త హింసాత్మక ఘటనలుగా జరుగుతున్నాయి. ఇవి హిందువులే టార్గెట్గా జరుగుతున్నాయని దాదాపు 400 మందికి పైగా హిందువులు ఇండ్ల నుంచి బయటికి పంపినట్లు బీజేపీ ప్రతిపక్ష నేత సువేందు అధికారి పేర్కొంటున్నారు. అలాగే హిందువులు మతపరమైన హింసను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఇదంతా బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బుజ్జగింపు రాజకీయాలతోనే వచ్చిందని మండిపడ్డారు. ఈ బుజ్జగింపు రాజకీయాలను అడ్డం పెట్టుకునే మూకులో చెలరేగిపోతున్నాయన్నారు. మతోన్మాదులకు భయపడి ముర్షిదాబాద్లోని దులియాన్ అనే ప్రాంతం నుంచి 400 మందికి పైగా హిందువులు పడవలో గంగానది మీదుగా వెళ్లిపోయారని, డియోనాపూర్, బెస్నాప్ నగర్, మాల్డాలో ఆశ్రయం పొందుతున్నారన్నారు. ఈ సందర్భంగా సువేందు అధికారి తన సోషల్ మీడియాలో బాధితులకు సంబంధించిన వీడియోలను కూడా పోస్ట్ చేశారు. నా ఇల్లు పూర్తిగా కాలిపోయింది, పోలీసులు కూడా సహాయం ఏమీ చేయలేదు, సింపుల్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారంటూ ఓ హిందూ వాపోయిన వీడియోని పోస్ట్ చేశారు. ఇన్ని జరుగుతుంటే అక్కడ మంత్రి హిందువులను హేళన చేస్తూ మాట్లాడుతున్నారంటే హిందువుల మీద ఈ దేశంలోని రాజకీయ నాయకులకు ఉన్న అభిప్రాయం ఏంటి అనేది అర్థం చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.